విజయనగరం టౌన్లో ఐస్ ఫ్యాక్టరీ జంక్షన్ దగ్గరలో premium housing plot, residential plot సేల్కి వచ్చింది. ఈ ప్లాటు గ్రూప్ హౌస్కి అనుకూలమైన ప్లాట్. ఈ సైట్కి ప్రక్కన ఐదు అంతస్తుల అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్లో ఉన్నది. అది ఈ పాటికి పూర్తయిపోయి ఉంటుంది. ఈ ప్లాట్ విస్తీర్ణము రెండు వందల యాభై చదరపు గజాలు. ఇది లొకేషను ఎక్కడంటే మనం ఐస్ ఫ్యాక్టరీ జంక్షన్ నుంచి పద్మావతి నగర్ వెళ్ళే దారిలో పద్మా పద్మావతి నగర్ దాటిన తర్వాత వసంత విహార్ అనే అపార్ట్మెంట్స్ ఉంటాయి. దాని పక్కనే వసంత విహార్ లేఅవుట్ ఉంటుంది. ఆ లేఅవుట్లోని బిట్ అన్నమాట ఈ ఇది దీని లొకేషన్. ఇది చాలా మంచి ప్రైమ్ ఏరియా. ఇక్కడ విజయనగరంలో సౌండ్ పార్టీలు అంటే డబ్బున్న వాళ్ళు, రాజకీయ ప్రముఖులు ఈ ఏరియాలోనే ఎక్కువ మంది ఉంటున్నారు. ఈ వెంచర్లో all roads forty feet roads ఉన్నాయి. ఈ వసంత విహార్ లేఅవుట్ ముందు నుంచి వైజాగ్ హైవేకి కేవలం ఐదు నిమిషాల్లో చేరుకోగలం. మధ్యలో ప్రదీప్ నగర్ వస్తుంది. ప్రదీప్ నగర్ తర్వాత వెంటనే విజయనగరం నుంచి వైజాగ్ వెళ్ళే హైవే కనిపిస్తుంది. ఇక ధర విషయానికి వస్తే ఒక చదరపు గజం ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు. ఇది గ్రూప్ హౌస్కి పూర్తిగా అనుకూలమైన ఫ్లాటు. ఇది రెండు వందల యాభై చదరపు గజాలు కలిగి ఉంది. దీనికి రెండు రోడ్ ఫేసింగ్స్ ఉన్నాయి. ఒకటి సౌత్ వైపు, మరొకటి వెస్ట్ వైపు. అందుచేత ఇది పూర్తిగా అనుకూలమైన ఫ్లాట్. మరియు ఈ ఫ్లాట్ చుట్టుపక్కల విద్యా సంస్థలు, స్కూల్స్, హాస్పిటల్స్ చాలా ఉన్నాయి. అందుచేత ఇది ప్రైమ్ ఏరియాలో ఉన్నట్టు మనం చెప్పుకోగలం. ఈ ఫ్లాట్ నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్ కేవలం ఒక పది నిమిషాలు బైక్ మీద వెళ్తే.
కారులో వెళ్ళినా ఐదు నిమిషాల్లో చేరుకోవచ్చు. అలాగే రైల్వే స్టేషన్ కూడా సుమారుగా ఒకటి రెండు నిమిషాల తేడాతో అంతే సమయంలో చేరుకోగలం. మరియు కోట జంక్షను వచ్చేసరికి ఐదు నిమిషాల్లో చేరుకోగలం. గంట స్తంభం అయితే ఏడెనిమిది నిమిషాల్లో చేరుకోగలం. ఇది బాలాజీ జంక్షన్కి మూడు నిమిషాల్లో చేరుకోగలం. ఇటు నుంచి ధర్మపూర్ వైపు కూడా దీనికి త్రోవ ఉంది. ధర్మపూరు, ధర్మపూర్ తర్వాత చింతలవలస, చింతలవలస తర్వాత ఐనాడు జంక్షన్, అలా కూడా మనం వైజాగ్ చేరుకోవచ్చు. ఇక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ విషయానికి వస్తే అది సుమారుగా మనం ఇరవై ఇరవై ఐదు నిమిషాల్లో చేరుకోగలం. ఇంకా షార్ట్ కట్లు కూడా ఉన్నాయి ఆ ఇంటర్నేషనల్ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి. ఇవన్నీ తర్వాత ఎవరైనా వాట్సాప్ చేస్తే నేను మీకు లొకేషన్ పంపిస్తాను. మీకు ఎవరికైనా ఈ సైట్ విషయంలో ఇంట్రెస్ట్ ఉంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబరుకి వాట్సాప్ చేయండి. నేను మీకు సైట్ విజిట్కి ఏర్పాటు చేస్తాను. Thank you. ధన్యవాదములు.